భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది గదేదో ఊదిబత్తి అయినట్టు భగవంతునికి దొంగోనికి అనుసంధానమైంది హుండీలు అనేటట్టు అర్థం మార్చి పడేస్తున్నారు దొంగ బడివెగాళ్ళు. భక్తులు దేవుళ్ళ పేర్ల మీద ముడుపులు కట్టి రూపాయి రూపాయి పక్కకు తీసి దేవుని గుళ్ళేసి పాపచిత్తం చేసుకుంటుంటే దొంగోళ్ళు దేవునికి భక్తులేసిన పైకం తీసుకొని వాళ్ళు ప్రాప్తం పొందుతున్నట్టే ఉన్నది వాళ్ళకి ముచ్చట చూస్తుంటే.
దేవుళ్ళు అందరి వాళ్ళు దేవాలయాల ఉండీలు మాత్రం దొంగల పాలన్నట్టున్నది కదా. నిత్యం దొంగ బద్మాషోళ్ళు ఉండీలకు సూటి పెడుతున్న ముచ్చట్లు చూస్తుంటే, అంటే తెల్ల కాలర్ బట్టలు వేసుకుని దర్జాగా గుళ్ళ పైకాలు మింగుతున్న వాళ్ళ గురించి అనుకుంటురేమో, కాదు, నల్ల బట్టలు వేసుకుని అర్ధరాత్రి వచ్చి గుళ్ళల్లో ఉండీలు దోసుకపోయే ముసుగు దొంగల గురించి చెప్తున్న ముచ్చటిది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులున్న భుజంగేశ్వర ఆలయం ఇది. మొన్న కార్తీక మాసంలో ఇక టౌన్లున్న భక్తులు వచ్చి చేతులు ఎంతుంటే అంత పైసలు దేవుని పేరు మీద ఉండీలు వేసిపోయిరట. ఇక గుడికొచ్చిన దొంగ భక్తుడు ఒక్క దెబ్బలో లక్షాధికారినయ్యా తొవ్వ చూపియవయ్య స్వామి అని నిన్ను మొక్కుతుంటే నీ హుండీనే చూయించి ఇన్స్టెంట్గా నాకు ఇంత మేలు చేస్తావు అనుకోలేదని రాత్రికి రాత్రి హుండీకి సూటి పెట్టి ఉన్న పైసలన్నీ ఉడుసుకపోయిండు. అన్ని కలిపి రెండు లక్షల మీదనే ఉండొచ్చు అని అంటున్నారు మరి గుడోళ్ళు. చూడు రీ పాపచిత్తం అయిపోవాలి దేవుడు అని గుళ్ళల్లో భక్తులు పైసలేస్తే వాళ్ళ పాపచిత్తం పైసలే నాకు ప్రాప్తం అన్నట్టు దొంగలు ఉండీలు ఎత్తుకపోవటే. ఇక భయమేడున్నది భక్తి ఏడున్నది బేకారగాళ్లకు అని తిట్టిపోస్తున్నారు భక్తజనులు.